నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఫార్మర్స్కి ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతు రుణమాఫీకి సంబంధించి మరో బిగ్ భారీ బ్రేకింగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు నిన్న తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ. అయితే నిజానికి నాలుగో విడతలో చాలా మందికి పేమెంట్స్ రాక, పేమెంట్స్ అందక చాలా మంది కన్ఫ్యూజన్ ఉన్నారు. వాళ్ళందరి సమస్యలు కూడా తీరుస్తున్నామని చెప్పేసి ఒక కీలక ప్రకటన చేశారు. సో ఆ ప్రకటన ప్రకారమే అండ్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినటువంటి మాటల్లోనే ఆ క్లియర్ ఇన్ఫర్మేషన్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో రుణమాఫీ రాని వాళ్ళు ఇక రుణమాఫీ రాదు, ఇక రుణమాఫీ చేయదు ఈ ప్రభుత్వం చెప్పి చాలా మంది నిరాశలో ఉన్నటువంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు. మొత్తానికి ముఖ్యంగా ఈ ఏపీజీవీ బ్యాంక్, ఈ తెలంగాణ బ్యాంక్ మానం అండ్ డిసిసిబి బ్యాంక్ లో కాస్త టెక్నికల్ ఇష్యూస్ అవి చిన్న చిన్న సమస్యలు కూడా అప్గ్రేడ్ చేయడం. ఇక ఎస్బీఐ హోల్డర్స్ వాళ్ళకైతే ఇక్కడ కూడా ఆగలేవు. మొత్తానికి ఇందులో చాలా మందికి లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా పేమెంట్స్ రాలేవు. అండ్ లక్ష పైబడి 2 లక్షలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా పేమెంట్స్ రాలేవు. ఆ కొత్త లిస్ట్ రీసెంట్ ప్రభుత్వం ఇవాళ జారీ చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి ఆ లిస్ట్ ప్రకారం చూస్తే మీరు ఒక 2-3 రోజుల తర్వాత చెక్ చేసుకోవచ్చు, లేదా ఈ రోజు కూడా మీరు బ్యాంకు వెళ్ళి వన్స్ మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేయించుకోండి. మొత్తానికి క్రాప్ లోన్ అకౌంట్ మాత్రమే చెక్ చేయించండి. అందులో రెండు టైప్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి. సేవింగ్ అకౌంట్ ఒకటి, తర్వాత మీ క్రాప్ లోన్ అకౌంట్ ఒకటి. క్రాప్ లోన్ అకౌంట్ కనుక చెక్ చేయిస్తే మీకు రాని వాళ్ళందరికీ ఈ రుణమాఫీ పేమెంట్ అనేది వచ్చేటువంటి ఛాన్స్ 100కి 1000% ఉంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే లక్. మరి లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది. వన్స్ అవన్నీ చెక్ చేసుకోకుండా బ్యాంక్ అధికారుల దగ్గరికి వెళ్ళి కాస్త పాస్బుక్ తీసుకెళ్ళి మీ అకౌంట్ కనుక చెక్ చేయిస్తే మీకు రుణమాఫీ వస్తే 1B తదితర ఫామ్స్ అన్ని ఫిల్అప్ చేసి మీరు రీక్రాప్ లోన్స్ కూడా మళ్ళీ ఆ లోన్స్ పొందేటువంటి సౌలభ్యాన్ని కూడా కల్పిస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేశారు. అలాగే బ్యాంక్ అధికారులు కూడా దాన్ని ఆమోదించడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? ఈ రుణమాఫీకి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.